వాయ్ వా.
వినోద్ అన్న కురంపూర్ నుంచి ఒకటే విన్నపం, ఈ యొక్క లాస్ట్ ఇన్నింగ్ రోజు మీరు దయచేసి మన తెలంగాణ ఉన్నటువంటి ఏ ఒక్క మంత్రిని
CM కప్ సీజన్ 2 యొక్క టోర్నమెంట్ ని కుద్వాన్పూర్లో యూత్ అధ్యక్షుడు ప్రశాంత్ మరియు హరీష్ నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కప్లో సుమారు 35 టీమ్స్ పాల్గొనడం జరుగుతుంది. వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా ఈ యొక్క ఎండింగ్ లాస్ట్ విన్నింగ్ అయిన టీంకి ఆ లాస్ట్ రోజు ఒక మంచి చైర్మన్, అంటే స్పోర్ట్స్ చైర్మన్ శివసేనారెడ్డిని కానీ, మన ఇన్ఛార్జ్ మంత్రి గారిని కానీ, ఇంకా ఎవరినన్నా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానని చెప్పి హామీ ఇస్తూ, అదే రకంగా నందిపేట్ మండల్లో మీకు ఎక్కడన్నా ప్లేస్ ఉంటే చూడండి. చూసే దానికి శివసేనారెడ్డి గారి ద్వారా మనం కొంత నిధులు తీసుకొని ఒక మంచి ప్రాంగణాన్ని తయారు చేసుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో ఆర్మూర్లో జరిగిన ఒక టోర్నమెంట్ కి శివసేనారెడ్డి గారు రావడం జరిగింది. సుమారు మనకు అక్కడ ఒక 3 కోట్ల వరకు శాంక్షన్ ఇస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చిండ్రు. అంతేకాకుండా నియోజకవర్గంలో ఎక్కడ అవసరం ఉన్నా సరే తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న గారు స్పోర్ట్స్ కి ప్రయారిటీ ఇస్తున్నారు కనుక ఆ యొక్క దాన్ని మనం అందరం కూడా ఉపయోగించుకొని డొంకేశ్వర్ మండల్ నుంచి కూడా టీం వచ్చింది. డొంకేశ్వర్ మండల అధ్యక్షుడు భూమేష్ గారు కూడా వచ్చారు. వారికి కూడా చెప్తున్నా, డొంకేశ్వర్ మండలంలో ఎక్కడన్నా అనువైన ప్రదేశం ఉంటే చూడండి, దానికి ఎంతనో అంత కోటి 2 కోట్ల రూపాయల నిధులు కూడా మనం సమకూర్చుకొని ఒక మంచి క్రీడా ప్రాంగణాన్ని మనము చేసుకుందామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.